హలో అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. అందరికీ హ్యాపీ భోగి. ఈరోజు మీ ఇంట్లో ఎలా సెలబ్రేట్ చేసుకుంటున్నారు? కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇందాకే లేచాను అనమాట, 6ంటికి లేచి కిందంతా తుడిచేసి వచ్చాను. కింద అయితే నీళ్ళన్నీ చిమ్మేసి వచ్చానండి. కొంచెం ఆరిన తర్వాత అయితే వెళ్ళి ముగ్గు పెట్టాలి. కిందైతే భోగి మంట వేశారు. మా ఆయన పాప అయితే ఇంకా లెగలేదు, చూపిస్తా. మనీ మనీ హ్యాపీ భోగి.
ఒక గంట
ఒక గంట ఆగిరానా? ఛీ, రీతి కూడా ఇంకా పడుకుంది, ఎవరు లేగట్లేదు అసలు. ఇక్కడైతే టీ పెట్టాను. ఈ భోగి మేము ఎలా సెలబ్రేట్ చేసుకుంటామనేది వీడియోలో ఉంటుంది, మిస్ కాకుండా చూడండి. రీతు హ్యాపీ భోగి.
హ్యాపీ భోగి Same to you.
చెప్పు. ఇక్కడైతే నలుగు పెట్టడానికి రెడీ చేశానండి. ఇక్కడైతే వీళ్ళిద్దరికి నలుగు పెట్ట, ఈ పిల్లిద్దరికి, పెద్ద కొడుకు చిన్న కూతురు కదా రీతు? ఆ? ఏంటి ఆ భాష ఏంటి? పాము వచ్చిందండి, నిన్న కూడా వచ్చింది పాము, ఈరోజు కూడా ఉంది, చూపిస్తాను. అంటే మా ఇంటికంటే మా ఇంటికి కాదు, మా పక్కన చూపిస్తాను. ఇదిగోండి తల చూసారా ఎలా పెట్టిందో బయటికి. ఇది బయటికి రావట్లేదు, ఇందాక నుంచి అలాగే ఉంది. ఇక్కడైతే రీతమ్మకి టిఫిన్ తినిపిస్తున్నానండి, మినపట్టేసాను. రీతి అట్టు బాగుందా? నీ గోరింటాకు చూపించు. అమ్మ గోరింటాకు పెట్టిందా నీకు? చూపించు, రెండు చేతులు చూపించు. అమ్మో కాలు కూడా పెట్టేసుకుంది రీతమ్మ, సూపర్ తల్లి. నలుగు పెట్టినా నీకు? నలుగు పెట్టి స్నానం చేపించినా? ఆమె తినేసా చేపిస్తాను. ఇక్కడైతే టిఫిన్లు అవుతున్నాయండి, అట్లే వేస్తున్నాను అనమాట, ఇడ్లీ పిండి అట్టు. ఇక్కడైతే స్నానాలు అయిపోయినాయండి. మా ఆయన ఐస్ క్రీమ్ తీసుకొచ్చారనమాట. నాకు చాలా ఇష్టం ఈ ఐస్ క్రీమ్ అంటే.
తింటారా?
బాగుంది. ఇక్కడైతే పప్పుచారు పెట్టానండి, సాంబారు కూరగాయ ముక్కలన్నీ వేసి పప్పుచారు పెట్టేశాను. కొంచెం సాంబార్ పొడి కూడా వేసాను, అవుతుంది. ఇక్కడేమో వడియాలకి ఆయిల్ పెట్టాను. ఈరోజు మా లంచ్ వచ్చేసి ఇదనమాట. ఇక్కడైతే వడియాలు వేపుతాను ఇప్పుడు.
మీలో గుమ్మడియాలు ఎంతమందికి తెలుసు కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోండి. టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. గుమ్మడియాలు, చక్రాలు, అలాగే అప్పడాలు, ఈ మూడు వేపేస్తాను. ఇక్కడైతే వడియాలు కూడా వేపేసానండి. ఇవేమో అప్పడాలు. అయిపోయింది వడియాలు. ఇప్పుడే కిందకు వచ్చామండి, కానీ భోగిమంట మొత్తం ఆరిపోయింది. మేము వచ్చే టైంకి మొత్తం ఆరిపోయింది, చూపిస్తాను. భోగిమంట ఇక్కడ వేశారు. రీతు హాయ్ చెప్పు. పరుగులెడుతుంది, పరుగులు పరుగులు. నా ముగ్గు చూపిస్తాను, నా అందమైన ముగ్గు. నేనైతే ముగ్గు వేసాను పొద్దున్న. నాకు ముగ్గులు రావండి, మళ్ళీ ఏమనుకోకండి. మనీ హాయ్ చెప్పు. మధ్యాహ్నం అయితే భోంచేసి పడుకున్నామండి. ఇంక ఇప్పుడు లేచి ఇంక టీ అయితే పెట్టాను అనమాట.
ఇంకా
టీ తాగుతున్నాము. మా పాప అయితే ఇంకా పడుకుంది.
మీరేం చేస్తున్నారు?
ఇక్కడైతే పకోడీ వేస్తున్నానండి. పండగ కదా, కొంచెం స్పెషల్గా ఉంటుంది అనేసి ఆనియన్ పకోడీ అయితే వేస్తున్నాను అనమాట మా ఆయనకి. అయితే పకోడీ తీసుకొచ్చానండి మా ఆయనకి. మరి నీకోసమే చేశాను మరి, ఈరోజు పండగ కదా, స్పెషల్గా ఉండాలని.
అవునా?
ఎలా ఉందో తిని చెప్పు. ఉందా?
సూపర్.
రీతు నువ్వు కూడా తీసుకో తల్లి, ఆమె తీసుకో. బాలేదా? తినకుండానే, తినకుండా బాలేదని చెప్తారు ఎవరైనా? కదా, నేను తినిపిస్తుందా? బాలేదండి. తినకుండానే బాలేదని చెప్తుంది పిల్ల, పొట్టి పిల్ల. ఈవినింగ్ స్నాక్స్ కింద చేసాను అనమాట. టేస్ట్ చాలా బాగున్నాయి, బాగా వచ్చినాయి.